రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈరోజు మనం వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఇప్పుడు ప్రధానంగా ఎదుర్కొన్న రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ పూతలో గో మిడ్జీగ సమస్య అనేది అధికంగా ఉంది అని అంటున్నారు. సో మనకి ఈ midgiga నివారణకు మనకు దొరికే ఒక టాప్ సెవెన్ మందులను అయితే ఒక ఏడు మందులను అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఏడు నుంచి ఒక పది రకాల మందులను అయితే చెప్తాను. సో వీటి వల్ల అయితే మీకు midgiga సమస్య అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి మిడ్జిగకి స్ప్రే చేసేటప్పుడు ఒక్క స్ప్రేయింగ్తోనే కంట్రోల్ అవుతుందని కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఒక రెండు రెండు స్ప్రేయింగ్లో అయితే ఏదైనా మనం దోమకు స్ప్రే చేసేటప్పుడు కానీ లేదా ఇతర సంబంధించి స్ప్రే చేసేటప్పుడు ఈ మిడ్జికి సంబంధించి కూడా ఒక రెండు సార్లు వాడుకుంటే మీకు ఖచ్చితంగా అయితే వందకు వంద శాతం నేను రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అందులో నేను ఒక పది రకాల మందులను అయితే చెప్తాను. వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే మీరు స్ప్రేయింగ్ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి midgiga సమస్య వల్ల అయితే మనకు దాదాపుగా ఒక ముప్పై శాతం అయితే నష్టం చేకూర్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని ఉధృతి అనేది మనకి నవంబర్ నెలలో చలి వాతావరణం ఏర్పడడం వల్ల ఈ ప్రతి ఒక్క పూత అనేది మనకు ఈ మిడ్జిగా వెళ్ళి మనకు పూతలో గుడ్డు పెట్టడం వల్ల అది ఒక నాలుగు రోజుల్లో పొదిగి ఆ పూ పూతలోని మనకు అండాశయాన్ని అనేది మొత్తం నాశనం చేయడం వల్ల ఈ పూత కాయ పిందెగా మారి ఆ పిందె అనేది నాణ్యత లేకుండా ఉండే విధంగా అయితే పని అవుతుంది. సో మనకు వచ్చిన పిందెలో అనేది విత్తనాలు అనేది ఉండవు. అలాగే మనకు వచ్చిన పిందె కూడా వంకరలు తిరుగుతుంది. సో ఆ విధంగా ప్రధానంగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది midgiga వల్ల అయితే. సో వీటి నివారణకైతే ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎంత డోసులో వాడుకోవాలి, సో ఏ టెక్ ఏ టెక్నికల్తో ఉండే వా ప్రోడక్ట్లు వాడుకుంటే మాకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే చెప్తాను. సో ఒక పది ప్రోడక్ట్లు అయితే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈ midgiga నివారణకు దొరికి టాప్ టెన్ మందుల్లో మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన మార్షల్ అండి. సో ఈ మార్షల్లో వచ్చి మనకు కార్బోసల్ఫాన్ అనేది మనకు ఇరవై ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఈ midgiga నివారణకి అయితే బెస్ట్ మందుల్లో ఇది ఒక మందుగా చెప్పుకోవచ్చు. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు ఈ మిరపలో వచ్చి గుండుపూత సమస్యను అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మీకు మార్షల్ అనేది ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన మార్షల్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ ధనుకా కంపెనీకి చెందిన అటాంక్ అని ఉంటుంది. ఇందులో కూడా సేమ్ టెక్నికలే ఉంటుంది. దీన్ని అయినా కూడా మీరు వాడుకోవచ్చు. సో బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని వచ్చి మీరు ఒక ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఎక్కువ ఉధృత ఉంది అనుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఒక్క స్ప్రేతోనే మీకు కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. సో ఇప్పుడు మనం కొంచెం స్ప్రే చేసే మందులు కూడా ఈ నెలల్లో కొద్దిగా ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం అయితే ఉండదు. సో క్లైమేట్ అనేది సహకరించదు, ఎందుకంటే మొక్కలకు సో ఈ ఒక్క స్ప్రేయింగే కాకుండా ఒక రెండు రకాల స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి. మీరు ఏమైనా మిరపకు స్ప్రే చేసే దాంట్లో ఈ మిర్చికి సంబంధించి ఒక కాంబినేషన్ ఒక స్ప్రేలో, ఇంకో కాంబినేషన్ ఇంకో స్ప్రేలో వాడుకుంటే బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మార్షల్ లేదా అటాంక్ అయినా వాడుకోండి. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ఏంటంటే తెలుసుకున్నట్లయితే మనకు ఈ బేయర్ కంపెనీకి చెందిన అలాంటో అండి. సో ఈ అలాంటోలో టెక్నికల్ ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు థైక్లోప్రైడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు దోమ సమస్యకి, అలాగే మనకు పురుగు సమస్యకి, అలాగే మనకు మిడ్జీగ సమస్య నివారణకైతే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అలాంటోనైనా కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి నూ వంద ఎంఎల్ నుంచి నూట ఇరవై ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మీకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన కరాటీ అండి. సో ఈ కరాటీ అయినా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ కరాటీ స్ప్రే చేయాలనుకున్న వాళ్ళైతే రైతులు జాగ్రత్తలు పాటించి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఇది లాంబ్డా సైలోత్రిన్ అనే టెక్నికల్ ఇందులో ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది మంట అనేది మనకు స్ప్రే చేసిన వాళ్ళకి కొద్దిగా ఎక్కువ మంట ఘాటు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనకు తడిచినా కూడా మంట వచ్చే విధంగా అయితే ఇది ఉంటుంది. సో ఈ కరాటీనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉధృత ఉంది అనుకుంటే ఈ కరాటీని వచ్చి మనము రెండు వందల యాభై ఎంఎల్ని అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో వచ్చి మనకు లాంబ్డా సైలెత్రిన్ అనేది ఐదు శాతం అనేది ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన రాకెట్ అండి. సో ఈ రాకెట్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఇందులో ప్రొఫినోపాస్ అలాగే మనకు సైపర్మెత్రిన్ అనేది మనకు ఉంటుంది. ఈ రెండు టెక్నికల్స్ అనేది ఉండడం వల్ల మనకి పురుగు ఈ మిరప పంటలో వచ్చే పురుగు సమస్యకి అలాగే మనకు ఈ మిడ్జీగ సమస్యకి అనేది ఎఫెక్టివ్గా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రో రాకెట్నైనా వాడుకోవచ్చు. సో మీకు ఈ రాకెట్ అనేది పిఐ రాకెట్ అవైలబుల్గా లేకపోతే ఈ నాగార్జున కంపెనీకి చెందిన ప్రొఫెక్స్ సూపర్ అని ఉంటుంది. సో అందులో ఇందులో సేమ్ టెక్నికల్ ఉంటుంది, దాన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మిరప పంటలో అయితే ఈ గుండు పూత నివారణకు అయితే బెస్ట్ రిజల్ట్ అయితే వీటిలో వాడుకోవాల్సి ఉంటుంది. సో దీనైనా కూడా మనం ప్రొఫెక్స్ సూపర్ లేదా ఈ రా పిఐ రాకెట్నైనా కూడా మనము ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ మిడ్జిగ సమస్యకు నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన సోలోమాన్ అండి. ఈ సోలోమాన్లో అనేది రెండు రకాల టెక్నికల్స్ ఉంటుంది. అందులో మనకు ఇమిడాక్లోప్రిడ్ అలాగే మనకు బేటా సైఫ్లోత్రిన్ అనేది ఉంటుంది. సో ఇది కూడా కూడా మనకు స్ప్రే చేసే వాళ్ళకి కొంచెం మంట వచ్చే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తలు పాటించేసి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ సోలోమాన్లో మనకు ఇది పురుగు సమస్యకి అలాగే మనకు ఈ దోమ సమస్యకైతే ఇది పనిచేయడం జరుగుతుంది. అలాగే మనకు మిడ్జిగ సమస్యకైతే కూడా నివారణ చేయగలదు. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని మనం ఒక ఎకరానికి వంద నుంచి నూట యాభై ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నూట యాభై ఉధృత అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే మనం రెండు వందల యాభై ఎంఎల్ కూడా దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చి బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఈ సోలామాన్ వచ్చి మీరు. సో ఇది మనకు ఈ సోలామాన్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేదు అనిపిస్తే మీకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటని తెలుసుకున్నట్లయితే ఈ బాయర్ కంపెనీకి చెందిన డెసిస్ అండి. సో ఈ డెసిస్లో కూడా మనకు డెల్టామెత్రిన్ టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం ఈ మిర్జిగ సమస్యకైతే వాడుకోవచ్చు. సో ఇది కూడా దీనివల్ల కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ మిర్జిగ సమస్య అనేది కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ డెసిషన్ వచ్చి మనము ఒక ఎకరానికి వంద ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం చెప్పేబోయే ప్రతి ప్రోడక్ట్లో అయితే కొద్దిగా మనకు సింథటిక్ పైరిథాయిడ్స్ అనేది ఎక్కువగా చెప్పాము. ఎందుకంటే మనకు కొద్దిగా అది పూతలో ఉండి మనకు డ్యామేజ్ చేస్తుంది కాబట్టి మనకు కొంచెం సిస్టమిక్ అలాగే మనకు సింథటిక్ పైరిథాయిడ్స్ స్ప్రే చేస్తేనే మనకు కొంచెం ఫాస్ట్గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఆ విధంగా అయితే మొక్కలకు వాటికి నేను వాటినే చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం మొక్కలు దాదాపుగా అయితే మనకు పూత దశలో ఉన్నాయి, అలాగే మనకు రెండు నెలల పైబడిన పంటలే ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఎక్కువగా అయితే వాడుకోకూడదు ఇలాంటి మందులను అయితే. సో మనము మిర్జిగ సమస్యకి అయితే ఒక రెండు సార్లు వాడుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు మిర్జిగ సమస్య గుండుపూత నివారణకైతే పనిచేసే కొన్ని మందులను అయితే మీకు వివరించడం జరిగింది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.